ఊహించని షాక్, సీఎం జగన్ పరిపాలన దెబ్బకు వామ్మో అనాల్సిందే. ఏపీలో జగన్ సర్కారు అరాచక పాలన కొనసాగిస్తుందని ఆరోపిస్తూ ఓ మహిళ ఏకంగా తన బొటనవేలును కొరుక్కొని నిరసన తెలిపింది. కోసుకొని దేశ రాజధాని ఢిల్లీకి వెళ్లి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని నరేంద్ర మోడీ, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్లను కలుసుకునే ప్రయత్నం చేసింది. వారిని కలవటం వీలు కాకపోవడంతో జగన్ పాలనలో ఏపీలోని మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలు దేశం దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో తన బొటనవేలును ఏ విధంగా అయితే ఏకంగా చేసుకోవడం జరిగింది. ఈ మేరకు సోషల్ మీడియాలో కూడా సోషల్ మీడియాలో కూడా బాధితురాలు విడుదల చేసిన వీడియో ప్రస్తుతం వైరల్గా మారింది. వీడియోలో వివరాల ప్రకారం ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లా పత్తిపాడు నియోజకవర్గానికి చెందిన కోవూరు లక్ష్మి ఆదర్శ మహిళా మండలి అధ్యక్షుర అధ్యక్షురాలు. ప్రత్తిపాడు నియోజకవర్గంలో జగన్ ప్రభుత్వం అరాచకాలకు అంతు లేకుండా పోయిందని ఆమె చెప్పారు. మహిళలతో గంజాయి అమ్మించడం మొదలుకొని తప్పుడు పత్రాలతో ఆస్తులను, భూములను కాజేయడం వంటి దురా దారుణాలు ఎన్నో జరుగుతున్నాయని వాపోయారు. ఇదేమని ప్రశ్నించిన వారిపై దాడులు, కత్తులతో, రాడ్లతో అయితే బెదిరిస్తున్నారని కూడా చెప్పారు. మహిళలపై ఎన్నో అరాచకాలకు పాల్పడుతున్నారని, వీటన్నింటినీ రాష్ట్రం, దేశం, ప్రపంచ దృష్టికి తీసుకెళ్లాలని ఢిల్లీకి వచ్చినట్లు పేర్కొన్నారు. ప్రెసిడెంట్, సీజీఐ, ప్రధాన న్యాయమంత్రి ప్రధానమంత్రిని కూడా కలవాలని ప్రయత్నించినా సాధ్యం కాలేదని వివరించారు. దీంతో వారి ఆఫీసులో వినతిపత్రాలు అందజేసి తన వేలును కోసుకోవడం ద్వారా నిరసన తెలుపుతున్నానని చెప్పారు. తాను చేసిన పనికి అందరూ కూడా క్షమించాలంటూ కోవూరు లక్ష్మి వీడియోలో అయితే కోరారు. సో ఈ విధంగా జగన్ పాలన నిరసిస్తూ లక్ష్మి వేలు నరుకున్న ఘటన టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ స్పందిస్తూ వైసీపీ అవినీతి అక్రమాలపై కోవూరు లక్ష్మి ఢిల్లీలో పోరాడుతున్నారని తెలిపారు. సొంత బాబాయ్ను చంపిన వారు మీరు వేలు కోసుకుంటే స్పందిస్తారా అని కోవూరు లక్ష్మిని అయితే ఉద్దేశించి వ్యాఖ్యానించారన్నమాట. సో ఈ విధంగా ఏపీలో సీఎం జగన్ పాలనకు ఏకంగా జాతీయ స్థాయిలో, ప్రపంచ స్థాయిలో ఈ మహిళ చేసిన పని చూస్తే ఒక్కసారిగా షాక్ అనమాట. ఇది సంచలనం అయితే విషయం అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.